సూర్యాపేట జిల్లా కేంద్రంలో లక్ష్మీ గార్డెన్లో నెంబర్ టూ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది.
Number two high school nineteen ninety three ninety four పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమంకి హాజరైనటువంటి మా గురువర్యులందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, తోటి మా మిత్రులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేము మా వంతుగా వృత్తాభక్తిగా భావితరాలకి, ప్రత్యేకించి మేము చదివినటువంటి నెంబర్ టూ స్కూల్లో చదివినటువంటి మేముగా ఆ స్కూల్కు సంబంధించినటువంటి కనీస మౌలిక వసతుల్ని మెరుగుపరచ పరచడానికి మా వంతుగా సహకారం చేద్దామనే యొక్క లక్ష్యంతో చేయూత ఫౌండేషన్ అనేది ఈ రోజున ప్రారంభం చేయడం జరిగింది. భవిష్యత్తులో దానికి మరిన్ని నిధులు సమకూర్చి భవిష్యత్తులో స్కూల్ దాటి పట్టణ పరిధిలో కూడా వెళ్ళిపోయే విధంగా ఈ సంస్థ ముందుకు సాగాలని, దీనికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, అదే మాదిరిగా ఇక్కడ విచ్చేసినటువంటి ఈ కార్యక్రమం విజయవంతం చేయడం కావడంలో అందరూ బాధ్యులు. మీరందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మేము ఒక స్ఫూర్తిదాయకమైన విద్యార్థులుగా మా గురువు గారి అందరి మనల్ని మా తీసుకొని వారి యొక్క ఆలోచనలు తీసుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ మరి మరోసారి ధన్యవాదాలు. ఖచ్చితంగా నిధులు సేకరించి దాన్ని దిగ్విజయం చేయడానికి మనసులో మనస్ఫూర్తిగా మేము ముందడుగు చేసినాం. దానికి నా వంతుగా రేపే అకౌంట్ ఓపెన్ చేసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడానికి సంసిద్ధం అవుతున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో చేదోడు వాదోడుగా మీ అందరి సహకారం ఉండాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈనాటి మన కార్యక్రమ ముఖ్య అతిథులు ఆనాటి మా ప్రధానోపాధ్యాయులు ధర్మారెడ్డి గారిని వారి యొక్క సందేశాన్ని వినిపించాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాం.
వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం ప్రారంభిస్తున్నాను. నాకు దగ్గర ఎనభై నాలుగు సంవత్సరాలు ఇక్కడ సంవత్సరాలు అనుబంధం ఉంది. అయితే మొదట చరిత్రను చెప్పాలనుకున్నాను. నేను అరవై మూడులో ఏపీపీఎస్ అని పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సెలక్షన్ అయ్యి నల్లగొండ. అప్పటి వరకు ఆ స్కూల్లో ఒకరు కూడా ఒక మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ విధానాన్ని ప్రారంభించారు. మీరు ఎవరైతే పైకి పోవాలనుకుంటారో మీరు పూర్తిగా రాసేది. ఆ తర్వాత అదే మాదిరిగా పది సంవత్సరాలు అక్కడ పనిచేసాను. ఇది ఫస్ట్ స్టేజ్. ఆ తర్వాత నాకు ఈవోగా మళ్ళా చింతపల్లికి వేశారు. ఇదిగా చెప్పాను, మళ్ళా తిరిగి వచ్చి మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ మళ్ళా చేశాను. ఆ తర్వాత నేను